నాలాంటి గృహిణులు కానీ భక్తులు కానీ ఎంతో శ్రమపడాల్సి వచ్చేది. ఇప్పుడు అమ్మవారి దయ వల్ల మీలాంటి పెద్దలు అందరూ సహకారంతో బస్సు పోతున్నా నాకే సంతోషంగా, అమ్మకు ఇంకా ఎంత సంతోషంగా ఉంటుందోనని నాకు అసలు ఎన్నిసార్లు బాధపడిపోయాను. అక్కడ దిగి అక్కడ ఆటో ఎక్కాలంటే 100 రూపాయలు. ఏదో మనమంటే ఇచ్చుకుంటాం, లేని మహిళలు అసలు ఎంత కష్టపడిపోతున్నారు. మీరు ఎంతో కృషి చేసి ఇది నాకు అసలు సంతోషంగా ఉంది.
గౌరవనీయులు మా ఆర్టీసీ చైర్మన్ శ్రీ సురేష్ రెడ్డి గారు మరియు మన శాసనసభ్యులు గౌరవనీయులు దగ్గుమాటి వెంకటేశ్వరరావు గారు వీరి సూచనల మేరకు మనము ఎన్నో ఎన్నో సంవత్సరాల క్రితం ఆపేసినటువంటి జొన్నవాడ మహాక్షేత్రానికి ఉన్నటువంటి బస్సును ఈరోజు ప్రతి శుక్రవారము మనము సాయంత్రం 6 గంటలకి నడపాలి, భక్తులకు అనుకూలంగా గతంలో ఉన్న మాదిరిగానే చేయాలన్న ఉద్దేశం తలంపుతోటి వారి ఆదేశానుసారము ప్రతి శుక్రవారం 6 గంటలకి జొన్నవాడ క్షేత్రం నుంచి అమ్మవారి దర్శనానికి బస్సు ఏర్పాటు చేయడమైనది. కాబట్టి భక్తులు కావలి అల్లూరు మండల ప్రజలు వీళ్ళందరూ కూడా ఈ బస్సు వినియోగించుకొని సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.